shadnagar develop అవుతుంది, హైదరాబాద్కి చాలా దగ్గరగా ఉంది. సో మనం ఇక్కడ నుంచి ట్రావెలింగ్ టైంని ఎంతో కొంత తగ్గించగలిగితే పేషెంట్కి ఖచ్చితంగా సహాయం చేయగలుగుతాం. మనం చచ్చిపోయే మనుషులలో వంద మంది ఈ చావుకు దగ్గరగా ఉన్న వాళ్ళని మనం తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం మనం కాపాడగలుగుతాం క్రిటికల్ కేర్ టీం ఉండడం వల్ల. ఆ క్రిటికల్ కేర్ టీమ్ మేనేజ్మెంట్ కోసం చాలామంది డాక్టర్స్ ఇప్పుడు ప్రయత్నం చేస్తున్నారు. చాలా హాస్పిటల్స్ కూడా రీసెంట్గా నాలుగైదు హాస్పిటల్స్ కొత్తవి రావడం జరిగింది. వాళ్ళు అదే విధంగా సర్వీసెస్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ దురదృష్టం ఏంటంటే హైదరాబాద్లో ఇదే ట్రీట్మెంట్ అందుతున్నప్పుడు ఆ ట్రీట్మెంట్ గురించి ఎవరు మాట్లాడట్లేదు. కానీ అదే అదే విధమైన ట్రీట్మెంటు అక్కడ అక్కడ నేర్చుకొని అక్కడ క్రిటికల్ కేర్ మేనేజ్మెంట్ చేసి అక్కడ కార్డియాలజిస్ట్ చేసి అక్కడ సూపర్ స్పెషాలిటీలు చేసి ఇక్కడికి వచ్చి అవే సర్వీసెస్ ఇవ్వడం జరుగుతుంది. అక్కడ ఒక విషయాన్ని యాక్సెప్ట్ చేస్తున్నారు, ఇక్కడ విషయాన్ని యాక్సెప్ట్ చేయట్లేదు. సో అది ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి ఆలోచన చేయాలని అందరినీ కూడా సభాముఖంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
shadnagar పట్టణంలోని ima doctors ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ima doctor అసోసియేషన్కు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు shadnagar పట్టణంలో డాక్టర్స్ ఏదైతే ఆవేదనకు గురవుతున్నారో దానికి సంబంధించి సొసైటీకి ఒక మెసేజ్ పెట్టాలి, పంపించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలో police యొక్క బాధ్యత, police రోల్ ఏందనేది చెప్పవలసిన బాధ్యత నా పైన ఉంది కాబట్టి ఆ విషయాన్ని నేను చెప్పడానికి రావడం జరిగింది. ముఖ్యంగా యాజ్ ఎ police ఆఫీసర్గా వీళ్ళు doctor doctor ప్రొఫెషన్కి సంబంధించి వాళ్ళు ఒక కైన్కి ఒక సైడ్ చెప్పారు. నేను ఆ కైన్కు టూ సైడ్స్ చెప్పాల్సిన బాధ్యత నా పైన ఉంటుంది. వాళ్ళ సైడ్ చెప్పాల్సి ఉంటుంది, సేమ్ టైం public నుంచి ఎలిగేషన్స్ ఏందనేది చెప్పాల్సిన బాధ్యత నా పైన ఉంటుంది. కాబట్టి నేను రెండు విషయాలు ఈ ఈ సందర్భంలో డిస్కస్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా డాక్టర్స్, doctor అనే ప్రొఫెషన్ అనేది మీ అందరికీ తెలుసు. మీ ఇంట్లో మీ బాబు ఇద్దరు పిల్లలు ఉండి ఒక పిల్లాడు మంచిగా చదివి ఇంకొక పిల్లాడు మంచిగా చదవకపోతే ఏమంటాడంటే, మా వాడు doctor అవుతాడు సార్ అంటారు. చదివే పిల్లాడు మా వాడు doctor అవుతాడు సార్, ఇంటెలిజెంట్ సార్ అంటారు. అంటే మనం మెంటల్గా ఏం ప్రిపేర్ అవుతున్నాం, ఇంటెలిజెంటే doctor అని మనం ప్రిపేర్ అవుతున్నాం. ఒక డాక్టరు డాక్టరే చదివినాడు అంటే మనం ఇక్కడ కూర్చున్న దాంట్లో డాక్టర్స్ ఉన్నారంటే వాళ్ళు సోఫార్ మనకంటే ఒక ten times twenty times knowledge ఉన్న వాళ్ళే డాక్టర్స్ అయినారు. మనం అందరం చదువుకున్నాం. మనం చదువుకున్నప్పుడు మన క్లాస్లో ఒక థర్టీ స్టూడెంట్స్ ఉంటే ఒక టూ are three students మాత్రం డాక్టర్స్ అయినారు. మిగతా అంతా వేరే వేరే ప్రొఫెషన్స్లో మనం సెట్ అయిపోయినాం. అంటే మనకంటే ఎంతో కొంత మేధావే doctor అయినాడు అనేది మీకు అందరికీ తెలుసు, మనం యాక్సెప్ట్ చేయాల్సిందే. అలాంటి డాక్టర్ను మనం ఇప్పుడు క్వశ్చన్ చేసే స్థాయికి వచ్చినాం.
డాక్టర్ను క్వశ్చన్ చేస్తున్నాం. ఆ ప్రొఫెషన్లో ఆయనను క్వశ్చన్ చేసే స్థాయికి మనం వస్తున్నామంటే ఆ ప్రొఫెషన్ పైన పూర్తి అవగాహన మనకుండి క్వశ్చన్ చేసినామంటే దానికి ఒక వాల్యూ అనేది ఉంటుంది. దాన్ని క్వశ్చన్ చేసినా బయట ప్రొఫెషనల్ కూడా అరే ఈ క్వశ్చన్కి ఆన్సర్ లేదు కాబట్టి వీళ్ళని ఫిక్సప్ చేయొచ్చు అనే ఆలోచన ఉంటుంది. అది మనం గమనించాలా. సెకండ్ థింగ్, ఇంకోటి డాక్టర్స్ కాకుండా మిగతా డాక్టర్సే అనుకోండి, మనం ఇక్కడ ఉన్న వాళ్ళు అందరం అనుకోండి, ఈ వ్యవస్థలో doctor లేకపోతే కనుక ఈరోజు ఈ సమావేశానికి మనం అందరం వచ్చి మాట్లాడేటోళ్ళం కాదు, ఈరోజు బతికుండేటోళ్ళం కాదు. అందరం ఏదో ఒక సందర్భంలో ఏదో ఒకసారి పోయేటోళ్ళమే. మనం కాపాడింది బతికింది బతికించిందంటే doctor. ప్రొఫెషన్ గురించి చెప్తున్నాను నేను, doctor ప్రొఫెషన్ గురించి మాట్లాడుతున్నాను. అట్లాంటి డాక్టర్స్ సంబంధించి మనం ఏదైనా ఎలిగేషన్ చేసేటప్పుడు మనం ఇవన్నీ మైండ్లో పెట్టుకుంటే కనుక ఎంతవరకు కరెక్ట్ డాక్టర్స్ అనేది చూసి మాట్లాడితే సొసైటీకి మంచి మెసేజ్ ఇచ్చిన వాళ్ళం అవుతామని నా యొక్క అభిప్రాయం. ఇంకా పోతే డాక్టర్స్ ఉన్నారు. shadnagar పట్టణానికి సంబంధించి నేను వచ్చి ఎయిట్ మంత్స్ అవుతుంది. ఎయిట్ మంత్స్లో సిక్స్ టు సెవెన్ కేసెస్ అయినాయి. సిక్స్ టు సెవెన్ కేసెస్లో మీరు అబ్జర్వ్ చేసి ఉంటారు. ఎగ్జాంపుల్, మీరే ఒక డాక్టర్గా ఉన్నారు, ఒక పేషెంట్ వచ్చినాడు. పేషెంట్ వచ్చిన తర్వాత వాడు ఏదో అన్ఫార్చునేట్లీ మిస్టేక్, doctor మిస్టేకా లేదంటే వాని హెల్త్ కండిషన్ వలన చనిపోయినాడు. చనిపోతే న్యూసెన్స్ చేసినారు, చేసి వాళ్ళ దగ్గర ఏదో పీడించి డబ్బులు తీసుకున్నారు. తీసుకుని పోయిన తర్వాత ఆ doctor ఆలోచించేది ఏంటి, నెక్స్ట్ పేషెంట్ వచ్చేటప్పుడు ఆయన సర్జరీ చేసేటప్పుడు ఒక్క అడుగు ముందుకు పోతుంటే రెండు అడుగులు వెనకకేస్తూ ఉంటాడు. సర్జరీ చేసేటప్పుడు మనశ్శాంతిగా ఫ్రీ ఆఫ్ మైండ్తో చేస్తే ఆ సర్జరీ కానీ ట్రీట్మెంట్ కానీ సక్సెస్ అవుతుంది. అట్లాంటిది మైండ్లో ఒక మైండ్లో ఒక స్పేస్, ఒక twenty five thirty percent space ఏం ఆలోచిస్తుంది అంటే, దీనివల్ల ఏదన్నా అయితే మళ్ళీ నేను ఎక్కడ భరించాలా, ఈ రప్చర్ అంతా నేను ఎక్కడ భరించాలా అనేది ఆయన మైండ్లో ఒక సైడ్ క్వశ్చన్ చేస్తూ ఉంటుంది. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆయన ప్రొఫెషనలిజం చూపించడానికి ట్రై చేస్తాడు. అంటే థర్టీ ఫైవ్ పర్సెంట్ స్పేస్ మైండ్ను మనం పాడు చేస్తున్నాం, సొసైటీ పాడు చేస్తూ ఉంది. అలాంటి చేయడం వల్ల ఇబ్బంది, పేషెంట్కి సరైన ట్రీట్మెంట్ ఇవ్వలేకపోతారేమో అనేది నా అభిప్రాయం. ఇంకా పోతే hospital doctors మనకి ఇక్కడ ఎగ్జాంపుల్ చిన్న ఏదైనా హార్ట్కి సంబంధించి ఏదైనా ఇష్యూ వచ్చిందంటే మినిమం ఫస్ట్ ఎయిడ్ కానీ ఆ ట్రీట్మెంటు ఒక హాఫ్ అన్ అవర్లో వన్ అవర్లో ఇవ్వకపోతే మనిషి చనిపోయే అవకాశం ఉంటుంది. అట్లాంటిది ఇక్కడ doctor ఇవ్వకుండా నాకు అవసరం లేదు మీతో న్యూసెన్స్ మీరు వెళ్ళిపోండి అంటే ఎంతమంది పేషెంట్ చనిపోయే అవకాశం ఉంటుంది. అదే మన ఇంటికి మన ఇంట్లో ఎవరో ఉంటారు, ఎమర్జెన్సీ ఉంటుంది, doctor నేను తీసుకోను అంటే అప్పుడు మీరు ఏం చేస్తారు? వచ్చి ఏమడుగుతారు డాక్టర్ను?
సార్ మా బ్రదర్ సార్ ఇప్పుడు ఇమీడియట్ మా అవసరం లేదండి, ఇది రిస్క్ case, మేము తీసుకోము అంటాం. మళ్ళీ డాక్టరే చెప్తాడు ఒక హాఫ్ అన్ అవర్లో ఈయనకి ట్రీట్మెంట్ చేయకపోతే కనుక అపాయం ఉంది. అప్పుడు మనం ఏం చేయాలి? డాక్టర్ రిఫ్యూజ్ చేస్తే ఏంది పరిస్థితి? తీసుకుంటే నెక్స్ట్ కాంప్లికేషన్స్ ఇవి, తీసుకోకపోతే సార్ మీరు నెగ్లిజెన్స్ చేసినారు, మీరు తీసుకొని ఏదో ప్రయత్నం చేస్తే బతికేటోడేమో, చేస్తే బతికేటోడేమో, కానీ మీరు ప్రయత్నం కూడా చేయలేదు కదా, అది కూడా మీ తప్పే. ఇక్కడ రెండు ఉన్నాయి, రెండిట్లలో డాక్టర్ ఏం చేయాలా? పేషెంట్ను తీసుకోవాలా తీసుకోవద్దా? అది మీరు చెప్పాలా, సొసైటీ చెప్పాలా? రిస్క్ తీసుకొని మీరు డాక్టర్ ప్రొఫెషన్ అంటే మనకు ఒకటే తెలుసు, ఓపీ టికెట్ పోయినప్పుడు టక్ వేసుకుంటారు, రూమ్ అంతా నీట్గా ఉంటుంది, పోగానే అట్మాస్ఫియర్ ఏసీ ఉంటుంది, కూర్చుంటాడు అని. నాకు డాక్టర్ ప్రొఫెషన్ సంబంధించి మనకు ఎవరికైనా తెలవాలంటే ఉస్మానియా కానీ గాంధీ hospital కానీ ఒక టూ డేస్ మనం ఉండొచ్చితే కనుక మన జీవితం ఏందనేది తెలుస్తుంది, మనం లైఫ్ స్టైల్ ఏంది, మనం ఎట్లా బతకాలా, సొసైటీకి ఏం చేయాలనేది తెలుస్తుంది. సేమ్ టైం డాక్టర్ జాబ్ అనేది ఏందనేది తెలుస్తుంది నా అభిప్రాయం. Not only Osmania Gandhi అండి, ఈవెన్ మొన్న మనకి బర్నింగ్ కేసులలో కూడా పోయి చూసినాము. యాక్చువల్గా నేను ప్రతిసారి చెప్తా ఉంటా, ప్రొఫెషనల్ డాక్టర్ ప్రొఫెషన్ అన్నిటికంటే ఎక్కువ కష్టపడేది police. చాలా కష్టపడతాం, చాలా ఇబ్బంది పడతాం, మేమే చాలా సొసైటీకి చేస్తున్నాం అన్న ఫీలింగ్లో ఒకసారి ఉండేటోన్ని. ఎప్పుడైతే బర్నింగ్ కేసులు అయ్యి ఇక్కడ అపోలో డిఆర్డిఓ పోయినప్పుడు ఆ యంగ్ డాక్టర్స్, లేడీ డాక్టర్స్ ఈ నైన్ మెంబర్స్కి ట్రీట్మెంట్ చేసే చూస్తే కళ్ళలో నీళ్ళు వచ్చి బయట వచ్చి కూర్చున్నాను. ఇంకా అమ్మో ఈ సర్వీస్ మనం చేయలేం వాళ్ళు చేసే సర్వీస్ అని. అప్పుడు డాక్టర్స్ పైన ఒక అభిప్రాయం ఏర్పడ్డది. అంటే ప్రొఫెషనల్లో కనిపించేది మనకు సొసైటీకి కనిపించేది ఒకటి ఉంటుంది, కైన్కు వెనకాల వేరే ఉంటుంది. మనం ఓన్లీ ముందే చూస్తాం తప్ప వెనకాల వాళ్ళు పడే హార్డ్ వర్క్ అనేది మనం గుర్తించలేకపోతున్నాం, చూడలేకపోతున్నాం. అది తెలవాలంటే కనుక మనకు వేరే దగ్గర ఛాన్స్ లేదు కాబట్టి గాంధీ ఉస్మానియా పోయి ఒక రెండు రోజులు మనం తిరిగేసి వచ్చినాం ఐసీయూలో అంటే ఇంకా మా డాక్టర్ పైన మనం కామెంట్ చేయమని నా అభిప్రాయం. ఇది డాక్టర్కి సంబంధించి ఒక విషయం. దీనికి డాక్టర్స్ అనేది చేస్తూ ఉన్నారు. ఈ సొసైటీకి కొంచెం మెసేజెస్ మనం రాంగ్ మెసేజ్ ఇస్తూ ఉన్నాం. వాళ్ళు ప్రొఫెషన్ కష్టపడి చేసిన తర్వాత కూడా ఏదైనా అన్ఫార్చునేట్లీ ఏదైనా జరిగితే కనుక దాన్ని వైరల్ చేయడము, వైరల్ చేయడం వల్ల అది ఇప్పుడు ప్రెస్ రిపోర్టర్స్ కూడా వాళ్ళు చెప్పింది ఎవరో చేయడం వల్ల మాకు ఇదే అంటే అలా చేసిన వాళ్ళ మీద డిఫమేషన్ వేస్తే కనుక ఫస్ట్ ఎవరైతే చేసినారో వాళ్ళు డిఫమేషన్ వేస్తే నెక్స్ట్ అలాంటివి జరగకుండా ఉంటాయి. ఇప్పుడు మీరు నేను వచ్చిన ఎయిట్ మంత్స్లో మీరు చెప్పినాను ఒక సిక్స్ టు సెవెన్ కేసెస్ అని. సిక్స్ టు సెవెన్ కేసెస్లో ఫైనల్ రిజల్ట్ ఏందనేది మీకున్న ప్రతి మీడియా వాళ్ళకి కానివ్వండి, అక్కడ వచ్చిన ఎడ్యుకేషన్ చేసిన వాళ్ళకి కానివ్వండి, అందరికీ తెలుసు. ఫైనల్ రిజల్ట్ ఏంది, ఏం చేసినారు? ఫస్ట్ అయితే చెప్పినారు ఏమని, నిర్లక్ష్యం, డాక్టర్ల నిర్లక్ష్యము, సరైన వసతులు లేవు, ఏదేదో చెప్పినాం. మరి ఫైనల్ ఏమైంది?
ఎవరైతే చెప్పారో ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోయింది, మేము వెళ్ళిపోతున్నామని చెప్తారు.
అంటే నేను చివరికి సొసైటీని నేను ఏమడుగుతున్నానంటే, మీరే దాన్ని ఈ విధంగా నిర్లక్ష్యం అన్నారు, డాక్టర్ల వీళ్ళ సర్టిఫైడ్ డాక్టర్స్ కాదంటున్నారు, వాళ్ళకి సరైన ప్రొఫెషనలిజం లేదంటున్నారు, ఇన్ని ఎలిగేషన్స్ ఉన్నాయి కదా. మరి ఇన్ని ఎలిగేషన్స్ ఉన్నప్పుడు అవుట్ ఆఫ్ సిక్స్ కేసులో ఒక్క case కూడా ఛాలెంజ్ ఎందుకు చేయలేకపోతున్నారు? ఎందుకు ఫిక్స్అప్ చేయట్లేదు డాక్టర్స్ను అనేది నా ప్రశ్న. ఒకవేళ వాళ్ళు ఆ విధంగా ఇన్ఎఫిషియన్సీ ఉండి చేస్తే కనుక ఈరోజు ఒక ప్రాణం పోయింది, రేపు వంద ప్రాణాలు, ఆయన ప్రొఫెషన్ అయిపోయే వరకు ఆయన ఇంకా నలభై సంవత్సరాలు సర్వీస్ చేయాల్సి వస్తుంది. అంత లోపల ఎంతమంది ప్రాణాలు తీసే అవకాశం ఉంటుంది? ఎందుకు వాళ్ళపైన యాక్షన్ మీరు ఇనిషియేట్ చేయట్లేదు? సర్టిఫికేట్ క్యాన్సిల్ చేయొచ్చు మనం, ఎందుకని సొసైటీ వాళ్ళు ఎమ్మడబడట్లేదు అని అడుగుతున్నా. ఏడు కేసులలో ఒక్క case అన్నా ఏదైనా డాక్టర్ మిస్టేక్ ఉంటే ఆయన పైన యాక్షన్ తీసుకుంటే సరిపోయేది. ఒక్క డాక్టర్ మీద తీసుకుంటే మిగతా అంతా సెట్ అయిపోతారు. ఒక డాక్టర్ను రిమైండ్ చేస్తే, ఒక డాక్టర్ సర్టిఫికేట్ క్యాన్సిల్ చేపిస్తే కనుక, మనం ప్రాపర్గా ఎవిడెన్స్ ప్రూవ్ చేసి చేస్తే కనుక మొత్తం డాక్టర్ వ్యవస్థ అనేది ఏదైతే ఉందో అది పూర్తిగా సెట్ అయిపోతుందని నా అభిప్రాయం. ఈ ఏడు కేసులలో ఒక్క case కూడా మా దగ్గరికి రాకపోవడం అది దురదృష్టకరం. అలాంటి దానికి ముందే మనం ఉత్సాహంగా పోయి చివరికి మళ్ళీ కామ్ అయిపోవడం వల్ల సొసైటీకి మనం ఏం మెసేజ్ ఇస్తున్నాం అనేది ఎవరైతే ప్రోత్సహిస్తున్నారో, ఎవరైతే ఎడ్యుకేషన్ చేస్తున్నారో వాళ్ళు గమనించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను వాళ్ళకి తెలియజేస్తున్నా. ఇది నాణ్యానికి ఒక సైడ్, నాణ్యానికి రెండో సైడ్. మనకున్న చేతి ఐదేళ్లకు ఐదేళ్ళు కూడా ఒకే సైజు లేవు, ఒకే పని చేయదు, ఒక్కొక్కటి ఒక్కొక్క పని చేస్తుంది. ఉన్న ప్రొఫెషన్స్ షాద్ నగర్లో ఉన్న డాక్టర్స్ అందరూ ఎక్స్పర్ట్స్, డాక్టర్స్ అంతా ప్రాపర్గా ట్రీట్మెంట్ చేస్తున్నారు, ఇందులో ఒక్కది కూడా తప్పు లేదని సర్టిఫై ఇచ్చే అథారిటీ నాకు లేదు, నేను సర్టిఫై ఇవ్వను. కానీ దీనికి సిస్టమ్ అనేది ఒకటి ఉంటుంది. ఇప్పుడు హాస్పిటల్స్ ఉన్నాయి అంటే మన ప్రైవేట్ hospital ఎస్టాబ్లిష్మెంట్ చేయాలి అనుకుంటే చట్టం తెలవాలి కాబట్టి మీడియా సోదరులకు కానీ సొసైటీకి తెలియాలి అంటే ఒక ఎస్టాబ్లిష్మెంట్ మనం hospital పెట్టుకోవాలంటే DM&HO ఉంటారు. డిఎంహెచ్ఓకు ఫస్ట్ ఎస్టాబ్లిష్మెంట్కు ఒకటి వీళ్ళు అప్లై చేసుకుంటారు. ఇప్పుడు డాక్టర్ చెప్తా ఉన్నారు మేము ఇంత కష్టపడి చదివినాము, ఇంత ఖర్చు అవుతుంది. ఖర్చు అనేది ఇక్కడ ముఖ్యం కాదు, మనం సర్వీస్ చేస్తున్నామా, ఏం సర్వీస్ చేస్తున్నాం, ఎంత సర్వీస్ చేస్తున్నాం అనేది ముఖ్యం. ఖర్చు అనేది మీ వ్యక్తిగతం, అది దానికి సొసైటీకి సంబంధం లేదు ఒకటి. సెకండ్ థింగ్, ఎప్పుడైతే నువ్వు అప్లై చేసుకున్నావో, డిఎంహెచ్ఓకి అప్లై చేసుకున్నావో, జీవోస్ ఉన్నాయి. telangana vaidya vidhana parishath సంబంధించి సర్క్యులర్స్ జీవోస్ ఉన్నాయి. సర్క్యులర్ జీవోస్ అందరూ మీడియా సోదరులకు ఏంటంటే మీరు వెబ్సైట్లో చూస్తే జీవోస్ దొరుకుతాయి. ఆ జీవోస్ చదవండి. First establishment establishment of a new hospital అన్నదానికి ఒక జీవో ఉంటుంది. ఆ జీవోలో చూస్తే ఒక రెండు వందల నుంచి రెండు వందల యాభై పాయింట్స్ ఉంటాయి. ఒక హాస్పిటల్లో ఎస్టాబ్లిష్మెంట్ కావాలంటే ఏమేమి ఉండాలా, ప్రొవిజన్స్ ఏమేమి పెట్టాలా.
ఫస్ట్ రాగానే హాస్పిటల్లో రిసెప్షనిస్ట్ ఉండాలా, రిసెప్షనిస్ట్ రిసీవ్ చేసుకోవాలా పేషెంట్. తీసుకున్న తర్వాత ఆయన ఏదైతే ఉందో ప్రజెంట్ డ్యూటీ డాక్టర్స్ ఎవరున్నారో వాళ్ళకు పంపించే ఏర్పాట్లు చేయాలా. రాగానే సైన్ బోర్డ్స్ ఉండాలా హాస్పిటల్లో. నాకు తెలిసిన కొన్ని, నేను జీవోలో చదివిన కొన్ని చెప్పగలుగుతున్నాను, నేను అన్ని చదవలేను, నాకు అది సంబంధించిన సబ్జెక్ట్ కాదు, అయినా నేను కొన్ని చెప్పగలుగుతాను. సైన్ బోర్డ్స్ ఉండాలి. నీ హాస్పిటల్లో పనిచేసే డాక్టర్స్ ఎవరున్నారు, ఆ డాక్టర్స్ పేరు అనేది డిస్ప్లే బోర్డు ఉండాలి అక్కడ. వాళ్ళ క్వాలిఫికేషన్ ఉండాలి, వాళ్ళ రికగ్నైజ్డ్ నంబర్ ఉంటుంది, ఆ రిజిస్ట్రేషన్ నంబర్ ఉంటుంది, ఆ రిజిస్ట్రేషన్ నంబర్తో పాటు అక్కడ డిస్ప్లే చేసి ఉండాలి. అవి ఎన్ని హాస్పిటల్లో ఉన్నాయనేది ఒకసారి మీరు చూసుకొని అది మెయింటైన్ చేస్తారని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి బిల్స్. మీరు చేసే ట్రీట్మెంట్ బిల్స్ మెనూ అది పెట్టాలి అక్కడ. మీరు ఓపీ టికెట్ తీసుకుంటున్నారు, ఓపీ ఎంత ట్రీట్మెంట్ చేస్తున్నారు, దేనికి ఎంత ట్రీట్మెంట్ ఛార్జెస్ చేస్తున్నారు అనేది అక్కడ మెయింటైన్ చేయాలి. నెక్స్ట్ హాస్పిటల్లో మీరు పేషెంట్ వస్తే కనుక రోప్ ఏదైతే ఉంటుందో వీల్ చైర్ పైన కానీ స్ట్రక్చర్ పైన తీసుకొచ్చే ఏర్పాట్లు అనేటివి ఉండాలా, అవి ఎంతవరకు ఉన్నాయనేది చూడండి. నెక్స్ట్ లిఫ్ట్ ఫెసిలిటీ ఉండాలి. Fire accident, fire existing equipment every year మీరు ఫైర్ వాల్వ్తో చేయించుకొని ఉండాలా. నెక్స్ట్ వచ్చేసి ఈ హాస్పిటల్లో డయాగ్నోస్టిక్ కనుక ఉంటే diagnostic every one year D M H O వచ్చి DM&HO ఆఫీస్ నుంచి వచ్చి చెక్ చేసి మీకు రెన్యువల్ చేయాలా. అవి ఎన్ని hospital రెన్యువల్స్ అవుతున్నాయి. ఈ hospital ఎస్టాబ్లి ఎస్టాబ్లిష్మెంట్ అయిన తర్వాత టూ ఇయర్స్ ఒకసారి మళ్ళీ వచ్చి చేయాలా DM&HO గారు, అవి ఎన్ని అవుతున్నాయి. థర్డ్ థింగ్, ఇప్పుడు మీకు ఈ సోకాళ్ళు ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో, ఇప్పుడు సెవెన్ ఇష్యూస్ అని చెప్పాను, ఆ ఇష్యూస్ పైన ఈ DM&HO డిపార్ట్మెంట్ ఎంక్వైరీ అనేది కండక్ట్ చేయాలా, ఒక రిపోర్ట్ ఇవ్వాలా. అవి ఏ విధంగా జరుగు ఎన్ని జరుగుతున్నాయి అంటే, నేను ఒక సైడు మీ సైడు మీరు ima అని కాకుండా ఆపోజిట్ ఈ జనరల్ public అడిగే వాళ్ళకు కూడా ఈ ఒక మెసేజ్ ఏంది అంటే, మీరు మాట్లాడుకొని వెళ్ళిపోయినంత మాత్రాన వ్యవస్థ ఆగదు. దీనికి సెటప్ అనేది ఉంది, మెకానిజం అనేది ఉంది. ఈ డిపార్ట్మెంట్లన్నీ వీటిని ఫాలో అప్ చేయాల్సి ఉంటుంది. DM&HO సంబంధించి ఇవి వెరిఫై చేయాల్సి ఉంటుంది. police ఎప్పుడు ఎంటర్ అవుతుంది అంటే, ఈ ఎవరైతే విక్టీమ్ ఉన్నారో ఆ విక్టీమ్ వచ్చేసి మాకు అన్యాయంగా వీళ్ళు బిల్స్ వసూలు చేసినారు, వీళ్ళు ట్రీట్మెంట్ ఏదైతే ఉందో ట్రీట్మెంట్ ప్రాపర్గా లేదు అని మాకు కనుక కంప్లైంట్ ఇస్తే దానిపైన case రిజిస్టర్ చేసి మేమేం చేస్తామంటే డిఎంహెచ్ఓకి ఒక లెటర్ పెడతాం.
లెటర్ పెట్టి ఒక కమిటీని ఫామ్ చేయమంటాం. కమిటీ అంటే ఇక్కడ shadnagar కాకుండా వేరే ఏరియాకి సంబంధించిన ఒక నాలుగు ప్రొఫెషనల్స్ ఎవరైతే ఎక్స్పర్ట్స్ ఉంటారో ఆ డాక్టర్స్ రావాలా. వచ్చి వీళ్ళ case sheet from starting to ending వరకు case షీట్ మేము తీసేసుకుంటాం. ఆ case షీట్ వాళ్ళకి సబ్మిట్ చేస్తాం. ఈయన బ్యాక్గ్రౌండ్ ఏదైతే పేషెంట్ హిస్టరీ అయితే ఏదైతే ఉందో ఆ హిస్టరీని మొత్తం చెక్ చేసి వీళ్ళు ఇచ్చిన ట్రీట్మెంటు ఆ పేషెంట్కి సరిపోయేదా లేదా అనేది ఆ ఎక్స్పర్ట్ డిసైడ్ చేయాలి తప్ప యాజ్ ఎ police ఆఫీసర్గా నేను కానీ వేరే వాళ్ళు చేయడానికి మాకు అథారిటీ లేదు. మేము ఎక్స్పర్ట్స్ కాదు, ఆ డిపార్ట్మెంట్లో మేము ఎక్స్పర్ట్. నాకు జ్వరం వస్తే నేను వాళ్ళ దగ్గరికి పోతా, వాళ్ళని నేను క్వశ్చన్ చేసే కెపాసిటీ నాకు ఎక్కడ ఉంది? దానికి ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది, వాళ్ళు ఎక్స్పర్ట్స్ ఉంటారు, వాళ్ళు డిసైడ్ చేస్తారు. డిసైడ్ చేసి కనుక ఒకవేళ ట్రీట్మెంటు ఈ పేషెంట్కు ఈ ఇంజెక్షన్ ఇవ్వాల్సింది కాదు అని కనుక అక్కడ ఎస్టాబ్లిష్ అయితే కనుక ఖచ్చితంగా రెస్పాన్సిబుల్ అవుతాడు doctor. ఆ hospital రిక ఏదైతే పర్మిషన్ ఉంటుందో ఇమీడియట్గా క్యాన్సిల్ అవుతుంది. doctor ట్రీట్మెంట్ ఎవరు చేసిండో ఆ రిజిస్టర్ నెంబరు ఆయన పైన యాక్షన్ తీసుకుని అది సస్పెండ్ చేస్తారు. ఇదంతా ప్రొసీజర్ ఉంది ఇక్కడ. అది ఎందుకు చేయలేకపోతున్నారు? ఒకసారి చేద్దాం, ప్రయత్నం చేద్దాం. సొసైటీ మీకు ఒక డౌట్ ఉన్నప్పుడు ఒక doctor పైన చేయండి, మేము సపోర్ట్ చేస్తాం. ఒక hospital రికగ్నిషన్ రిజిస్ట్రేషన్ ఏందో క్యాన్సిల్ చేయిద్దాం. doctor తప్పు చేస్తే ఆ doctor రిజిస్ట్రేషన్ ఏందో అది క్యాన్సిల్ చేయిద్దాం. చేస్తే కనుక నెక్స్ట్ సొసైటీకి ఒక ఉపయోగకరంగా ఉంటుంది. కానీ అలా కాకుండా ఓన్లీ న్యూసెన్స్ చేయడం, ఏదో సెటిల్మెంట్ చేసుకోవడం, వెళ్ళిపోవడం అనేది కరెక్ట్ కాదు. ఇంకా రెండో విషయానికి వచ్చేసి hospital ప్రొఫెషనల్ ఒక doctor, నేను నిన్న కూడా ఇన్సిడెంట్లో చెప్పినాను, అక్కడ వచ్చేసి ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నారు, వీళ్ళు చనిపోతారు. చనిపోతే బయట వచ్చి అరుస్తూ ఉంటాడు. లోపల హార్ట్ పే హార్ట్ పేషెంట్తో ఒక డా పేషెంట్ ఉంటాడు. వీని అరుపులకు వాడు చస్తే కనుక బాధ్యుడు ఎవడు? ఎవరిపైన case చేయాలి? అప్పుడు నువ్వు తీసుకొచ్చి అరుస్తూ ఉంటావు, నలుగురిని తీసుకొచ్చి యాభై మందిని తీసుకొచ్చి జిందాబాదో డౌన్ డౌనో ఏదో అంటూ ఉంటావు. ఆ భయంకు లోపల ఉన్న పేషెంట్ వారే డాక్టర్లంతా అక్కడ పోయినారు, నాకు ట్రీట్మెంట్ చేసేవాళ్ళు లేరు, నేను బతుకుతానా చస్తానా అన్న షాక్కు లోనై వాడు చస్తే కనుక బాధ్యత ఎవరు వహించాలా?
మళ్ళీ డాక్టరే.
దానికి కూడా ఎవరైతే ఎడ్యుకేషన్ చేస్తున్నారో దానికి కూడా వాళ్ళు జవాబు చెప్పాల్సి ఉంటుంది. రెండవది, లాస్ట్ నాకు తెలిసి ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ ఒక act act కూడా వచ్చింది. ఎమర్జెన్సీ సర్వీస్ చేసే డాక్టర్కి సంబంధించి ప్రాపర్టీ డ్యామేజ్ కానీ వాళ్ళపైన ఫోర్స్ యూజ్ చేస్తే కానీ నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేయాలి, అంటే బెయిల్ రాకుండా వాళ్ళ జైలుకు పంపాలి.
అనేది act ఉంది. ఆ యాక్ట్ని ఇంప్లిమెంట్ చేయాల్సి వస్తుంది. అంతవరకు నాకు అవకాశం ఇవ్వద్దు అనేది నేను చెప్తా ఉన్నా. ఇప్పుడు ఈ కార్యక్రమానికి పిలిచినప్పుడు నేను ఏదో ima వాళ్ళు పిలిచినారు అని చెప్పి నేను డాక్టర్స్కే మాట్లాడలేదు, ఇటు public నుంచి చెప్పాను, ఇటు డాక్టర్స్ కూడా చేంజ్ చేసుకో చేంజ్ ఏం చేసుకోవాలో అవి కూడా చెప్పాను, ఇటు సొసైటీ కూడా ఏ విధంగా మారాలో చెప్తున్నాను. అందరూ దీనిలో బాధ్యులే. ఎందుకు అంటే డాక్టర్స్ ఉన్న షాద్నగర్లంతా డాక్టర్లంతా నేను పర్ఫెక్ట్ అని నేను చెప్పలేను కాబట్టి ఏవైనా ఎక్కడైనా కొన్ని చేంజెస్ ఉంటే కనుక అవి ఖచ్చితంగా చేంజ్ చేసుకోవాలా. డ్యూటీ డాక్టర్స్ ఎలిజిబుల్ ఉన్న వాళ్ళనే పెట్టుకోవాలా. ఆపరేషన్ థియేటర్స్ ఉంటాయి, ఆపరేషన్ థియేటర్లో స్పెసిఫిక్ మెడిసిన్స్ అనేటివి మీకు ప్రిస్క్రైబ్ చేసినవి ఉన్నాయి టీవీవీపీ జీవోలో. ఆ మెడిసిన్స్ అనేవి twenty four by seven available ఉండాలా. ఏ డాక్టర్స్ అయితే మీరు హైయర్ చేసుకొని పెట్టుకున్నారో ఆ doctor మీ హాస్పిటల్లో అవైలబుల్ ఉండాలా. ఆ డాక్టర్లు మూడు హాస్పిటల్లో తిరుగుతున్నట్టు ఉండొద్దు. మీరు ఎప్పుడైతే రిజిస్ట్రేషన్కి అప్లై చేసుకున్నారో ఏ డాక్టర్స్ పేరు మెన్షన్ చేసినాడో ఆయన పది హాస్పిటల్లో ఉండొద్దు. ఆ అవైలబుల్ doctor అనేది ఖచ్చితంగా మీ హాస్పిటల్లోనే ఉండాల్సి ఉంటుంది. ఇవి నేను కొంచెం చదివి నాకు అర్థమైనంత వరకు, అందులో చేంజెస్ ఉండొచ్చు, సబ్జెక్ట్ టు కరెక్షన్. మీరు జీవోస్ తీసుకోండి, జీవోస్ ఏవైతే ఉన్నాయో మీడియా వాళ్ళు కానివ్వండి, బయట సోకాళ్ళు ఎవరైతే ఎడ్యుకేషన్ చేస్తున్నారో వాళ్ళు కూడా తీసుకోండి, సేమ్ టైం డాక్టర్స్ కూడా తీసుకోండి. జీవోస్లో ఉన్నాయే ఇంప్లిమెంట్ చేయండి, అవి కాకుండా వేరే ఇంప్లిమెంట్ చేయమని మేము అడగట్లేదు. public కూడా అందులో ఏమైనా ల్యాప్సెస్ ఉంటే క్వశ్చన్ చేయండి, మీడియా కానీ public కానీ క్వశ్చన్ చేయండి, దానికి ఆన్సరేబుల్ వాళ్ళు అవుతారు. ఇవి సర్క్యులర్స్ అనేవి కొన్ని సంవత్సరాల పాటు వస్తున్న సర్క్యులర్స్ అవి. ఇవి ఇప్పుడు ఒక్కరోజు రెండు రోజులే కాదు, ఎప్పటి నుంచో ఉన్నాయి అవి. ఆ జియో కాపీస్ కూడా నా దగ్గర ఉన్నాయి, కానీ ఇప్పుడు ఫోర్ ఫైవ్ ఇయర్స్కి ఒక కేసులో స్టడీ చేసినప్పుడు తెలుసు, అంతవరకు తెలుసు, నాకు కూడా వీటిపైన అవగాహన లేకుండా ఉండే. కాబట్టి నేను డాక్టర్స్ కానీ ఇటు మీడియా సోదరులకు కానీ ఇటు నాయకులకు కానీ చెప్పేది ఏదంటే, ఏదున్నా లీగల్గా గొడవపడండి తప్ప, లీగల్గా ఫైట్ చేయండి తప్ప ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయొద్దు. దానికి ఒక హద్దు ఉంటుంది, అంతవరకే తప్ప ఆ హద్దు దాటి మీరితే కనుక ఇబ్బంది పడవస్త పడవలసి వస్తుంది. అలాంటి ఇబ్బందులు పడొద్దు. మాకు unnecessary law and order issue తీసుకొని వచ్చేసి మా చేతిలో కేసులు నమోదు చేసుకొని జైలు పాలు కావద్దు అనేది నా యొక్క మెసేజ్ మీ అందరికీ. సేమ్ టైం డాక్టర్స్ కూడా మీరు ఖచ్చితంగా గవర్నమెంట్ సంబంధించి ఏవైతే గైడ్ లైన్స్ ఉన్నాయో ఆ గైడ్ లైన్స్ అన్నీ మీరు ఫాలో అయ్యి public మంచి ట్రీట్మెంట్ ఇచ్చి, ఏవైతే గవర్నమెంట్ నుంచి స్పెసిఫిక్గా అమౌంట్ పేమెంట్స్ ఎంత ఏ కేసుకు ఏ ట్రీట్మెంట్కి ఏది అనేది స్పెసిఫైడ్ చేసిన కొన్ని ఉన్నాయి, అంతవరకు అన్నిట్లలో చేయలేరు, కొన్ని అయితే చేసినవి ఉన్నాయి. వాటిని అంతే వరకు చేసుకుంటే కనుక పబ్లిక్లో ఒకటే ఎలిగేషన్ ఏంటంటే డబ్బులు ఎక్కువ తీసుకుంటారు అనే ఒక ఎలిగేషన్ ఉంది. అది పోవాలి అనుకుంటే కనుక ఆ ఎలిగేషన్ పోవాలి అంటే కనుక ఖచ్చితంగా మీరు ఆ ప్రిస్క్రైబ్డ్ telangana vaidya vidhana parishath కానివ్వండి, మీ DM&HO నుంచి కానివ్వండి, ఏవైతే ప్రిస్క్రైబ్డ్ బిల్స్ ఏదైతే మీ ఫీ ఉందో ఆ ఫీ తీసుకుంటే కనుక ఈ public నుంచి ఏమైనా ఎలిగేషన్ తగ్గొచ్చు. మీరు తీసుకుంటున్నారు ఎక్కువ ఫీజు అనేది నా ఎలిగేషన్ కాదు, public చెప్తున్న ఎలిగేషన్ నాకు చెప్పాల్సిన బాధ్యత కాబట్టి నేను టూ సైడ్ చెప్తా ఉన్నా, ఇటు మీ సైడ్ చెప్తున్నాను, అటు వాళ్ళ సైడ్ చెప్తా ఉన్నాను. ఇవి కరెక్షన్ చేసుకుంటే కనుక రాబోయే రోజులలో అట్లీస్ట్ కొద్దిలో కొద్దినన్నా పబ్లిక్లో చేంజ్ వస్తుందని నేను అనుకుంటున్నాను. ఇదే case చెప్తున్నాను, ఒకవేళ ఇదే పేషెంట్ తీసుకుపోయి మనకు సోకాల్డ్ హైదరాబాద్లో ఉన్నటువంటి కార్పొరేట్ హాస్పిటల్లో కనుక జరిగితే ఎవరు పోయి ఎవరు అడుగుతున్నారు అనేది కూడా నేను క్వశ్చన్ జరుగుతున్నాను. అక్కడ లీగల్ టీం ఉంటుంది. ఈ GO telangana vaidya vidhana parishath సంబంధించిన ప్రతి అలా two sixty two sixty one points ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి ఎవ్రీ డే చెక్ చేస్తూ ఉంటున్నారు. కాబట్టి వాళ్ళు వచ్చి ఫైట్ చేస్తూ ఉంటారు, అవన్నీ మెయింటైన్ చేస్తారు అక్కడ. కాబట్టి వాళ్ళు వచ్చి క్వశ్చన్ చేస్తారు. అక్కడ ఎవరు ఎన్ని బాడీలు రోజు ఫైవ్ టు సిక్స్ నాకు తెలిసి ఒక్కొక్క కార్పొరేట్ హాస్పిటల్లో five to six dead bodies ఉంటాయి ఎవ్రీ డే. ఇంకా గవర్నమెంట్ hospital గురించి చెప్పాల్సిన అవసరం లేదు. అట్లాంటివి ఉన్నా ఏం ఇష్యూ కాకపోవడానికి కారణం ఏంటంటే కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. ఇవన్నీ మనం క్లియర్ చేసుకుంటే కనుక బోత్ సైడ్స్, ఇటు మనము యాజ్ ఏ సర్వీస్ ఓరియంటెడ్గా డాక్టర్స్ కానివ్వండి, ఇటు public కానివ్వండి, public రిప్రజెంటేటివ్స్ కానివ్వండి, ప్రెస్ వాళ్ళు కానీ కొంచెం వీటిని ఫాలో చేయి లీగల్గా ఏవైతే ఉన్నాయో లీగల్ పాయింట్స్ మాకు క్వశ్చన్ చేస్తే కానీ వాళ్ళని క్వశ్చన్ చేసినా కానీ ఇలాంటి ఇష్యూలు జరగవు ముందు ముందు అనేది నా అభిప్రాయం. ఆ విధంగా పోరాడతారని రేపు పొద్దున మీకు ఏదైనా ఉన్నా కానీ లీగల్గానే మీరు పోరా మీరు సపోర్ట్ చేయాలని కోరుకుంటూ ఈ ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏవైతే జరుగుతున్నాయో అట్లాంటి వాటికి ఎంకరేజ్ చేయొద్దని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికీ నా యొక్క విజ్ఞప్తి.
అశ్రద్ధ లేనప్పుడు ఈ పేషెంట్కి ఎందుకు భయపడాలి, public ఎందుకు భయపడాలి? You can proceed in the court, you can fight case. అందులో ఒకటి, మీరు మెడికల్ వృత్తి ప్రతి దవాఖాన ప్రతి hospital జనరల్ ఇన్సూరెన్స్ చేసుకోవడం చాలా మంచిది నా యొక్క అభిప్రాయం. ఒకవేళ ఇన్ కేసు మీదేమన్నా పొరపాటు జరిగి పేషెంట్కి ఆచారం జరిగితే దానికి ఇన్సూరెన్స్ బాధ్యత వహిస్తుంది. కానీ నైంటీ పర్సెంట్ హాస్పిటల్స్ ఇన్సూరెన్స్ చేయరు. మరి చేయనప్పుడు నీ అశ్రద్ధ వచ్చినప్పుడు ఆటోమేటిక్ నీకు బాధ్యత వహించవలసి వస్తుంది, ఆటోమేటిక్ నీకు కాంపెన్సేషన్ పే చేయవలసి వస్తుంది రేపు కోర్టు డైరెక్షన్ ప్రకారం. కావున ప్రతి వైద్యుడు జూనియర్ కావచ్చు, సీనియర్ కావచ్చు, చాలా మేధావులు ఉన్నారు, పెద్ద పెద్ద డాక్టర్లు ఉన్నారు, చెప్పవలసిన అవసరం లేదు, అంతా మీకు తెలిసిన విషయమే. వీలైనంత వరకు మీరు జనరల్ ఇన్సూరెన్స్ ప్రతి hospital చేయాలి. చిన్న క్లినిక్ కావచ్చు, పెద్ద hospital కావచ్చు, పెద్ద స్పెషాలిటీ క్లినిక్ కావచ్చు, ఏదైనా సరే ఖచ్చితంగా జనరల్ ఇన్సూరెన్స్ చేసి పెట్టుకోవాలి. చేసుకుంటే అది మీకు చాలా ప్రొటెక్షన్గా ఉంటుంది.
ఈ అవుట్కమ్స్ అనేటివి తప్పకుండా పేషెంట్ కండిషన్ బట్టి ఉంటాయి. ఇప్పుడు మంచి పేషెంట్ తీసుకుంటే రిజల్ట్స్ అటు మంచిగానే ఉంటాయి. మంచిగా నడుచుకుంటూ వచ్చి పేషెంట్ హెల్తీగా ఉన్నాడు, హెల్తీగానే పోతాడు. తర్వాత వీల్ చైర్ మీద వచ్చిన వాళ్ళు, కాజేలు పట్టుకొని వచ్చిన వాళ్ళు ఆ రిజల్ట్స్ కూడా నైంటీ పర్సెంట్ రికవర్ కావచ్చు, ఒక ఫైవ్ సిక్స్ పర్సెంట్ రెఫర్ చేస్తాం. దీంట్లో ఏంటంటే మూడు రకాల అవుట్కమ్స్ ఉంటాయి. పేషెంట్ రికవర్ అయ్యి ఇంటికి వెళ్తాడు, డిశ్చార్జ్ అంటాం. డిశ్చార్జ్ అయినా కూడా పేషెంట్కి ఏమైనా ఒకటి మార్బిడిటీ అనేది ఒకటి ఉంటుంది. మార్బిడిటీ అంటే పేషెంట్ రికవర్ అయినా కూడా అతనికి ఏదో చిన్న ఎయిల్మెంట్ అనేది ఒకటి సఫరింగ్, మినిమం సఫరింగ్ ఉంటుంది, అది కాల్డ్ మార్బిడిటీ. అదే డిజీజ్ ప్రాసెస్లో భాగం అనమాట. నెక్స్ట్ మోర్టాలిటీ. మోర్టాలిటీ అనేది ఎంత ప్రయత్నం చేసినా కూడా అది ఉంటుంది. దీనికి అన్ని స్టాటిస్టిక్స్ అనమాట. Hundred percent hundred cases critical cases తీసుకుంటే దాంట్లో మనకు నైంటీ పర్సెంట్ రికవర్ కావచ్చు, ఒక ఫైవ్ పర్సెంట్ దీనికి మార్బిడిటీకి వెళ్ళిపోవచ్చు, ఇంకొక ఫైవ్ పర్సెంట్ మోర్టాలిటీ కావచ్చు, అంటే చనిపోవచ్చు. ఆ చనిపోయిన కేసులన్నీ ఈ hospital డెత్స్ అని డాక్టర్ నెగ్లిజెన్స్ అనేది అది మనం ఒక అభిప్రాయానికి రావడం అనేది తప్పు.
డెలివరీకి వచ్చిందంటే వాళ్ళందరూ కూడా ఫిట్స్ వచ్చినట్టు హైరాణ పడుతూనే ఉంటారు. సార్ నొప్పి వచ్చింది సార్, నొప్పి రంది డెలివరీ కానే కాదు, నొప్పి లేకుండా డెలివరీ కాదు. పెద్ద హాస్పిటల్లో పోతే మీరు అన్నట్టు డాక్టర్ గారు చెప్పినట్టు రెండు లక్షల రూపాయలు తీసుకుంటారు, ఇంజక్షన్ ఇచ్చి నొప్పులు లేకుండా చేస్తారు. ఆ స్తోమత మనకి ఇక్కడ ఉందా? పదిహేను వేలు వేస్తేనే ఏం సార్ మేము బీద వాళ్ళం పదిహేను వేలు వేసినారు అంటారు. సో నొప్పి ఆ ఫెసిలిటీ కావాలంటే అవన్నీ కూడా కావాల్సి వస్తుంది. సో దాని ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరిగిపోతుంది.
షాద్ నగర్లో ఒక అదృష్టం ఏంటంటే shadnagar ఇక్కడ ఉన్న హైదరాబాద్కి దగ్గర ఉన్న వల్ల అన్ని అందరు సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ ఉన్నారు. ఇక్కడ ఎక్కడ మనకు దొరకదు, ఎక్కడ గద్వాల్ కానీ ఎక్కడ మనం చూసుకోండి మారు కొల్లాపూర్ కానీ అచ్చంపేట కానీ అక్కడ దొరకనట్టు డాక్టర్స్ ఇక్కడ ఉన్నారు. shadnagar యొక్క అదృష్టం అదొకటి. కానీ మరి ఇంకో దరిద్రం కావాల్సిందంటే దురదృష్టం కూడా. ఎందుకంటే ఇక్కడ రియల్ ఎస్టేట్ పెరగడం వల్ల కానీ అటువంటి కానీ ప్రతి ఊరు ప్రతి ఇంటికి కానీ ప్రతి ఇల్లుకు ఒకరిద్దరు రాజకీయ నాయకులు చిన్న చిన్న గల్లీ లీడర్లు అట్లా తయారు కావడం వల్ల వాళ్ళ యొక్క ఉన్నతి కోసం వాళ్ళ యొక్క బయటికి రావడం వాళ్ళ యొక్క పేరు ప్రఖ్యాతులు రావడం కోసం ఎక్కడ కేసులు అయితే జరుగుతున్నాయో ఆ కేసు మీద వాళ్ళు వాలిపోవడం, ఈగలాగా వాలిపోవడం, వాళ్ళ మీద మా మీద అదేంటంటే ఏదైనా కానీ hospital కావచ్చు, బయట ఎక్కడైనా కావచ్చు, చిన్న చిన్న గల్లీ లీడర్స్ కావచ్చు, ఏదైనా కానీ ఎక్కడైనా వాళ్ళు సెటిల్మెంట్ చేయడం అనేది జరుగుతుంది. దానివల్ల ఏంటంటే డాక్టర్స్ యొక్క ఇంతకుముందు చెప్పినట్టు మానసికమైనటువంటి ఒక ఆందోళన గురాందోళన చేస్తూ వాళ్ళ యొక్క భయాందోళనలు చేస్తున్నారు.